గుంటూరునగరానికిచెందినతెలుగుదేశంపార్టీనాయకులు టిప్పర్ యాసిన్ ఆయన తనయుడు షేక్ జాకీర్ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సుమారు 300 మంది అనుచరులతో చేరారు. ఆర్టీసీ కాలనీలోని ఆయన నివాసంలో జరిగిన ఒక కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ కండువను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా టిప్పర్ యాసిన్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలను ముస్లిం మైనార్టీల జీవితాల్లో వెలుగులు నింపాయని అన్నారు. ఎమ్మెల్యే ముస్తఫా నిరాడంబరమైనటువంటి సేవ కార్యక్రమాలు తనకు ఆదర్శమని, అందువల్లే వైసీపీలో చేరాలని అన్నారు. ఆయన తనయుడు షేక్ జాకీర్ మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన 4% రిజర్వేషన్ వల్లే మైనార్టీ యువత విద్యావంతులై నేడు అత్యున్నత స్థానాల్లో ఉన్నారని, అలాంటి వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు జగన్మోహన్ రెడ్డి మరింతగా మైనార్టీల జీవితాల్లో వెలుగులు ఉండే విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని, అందువల్లే తాము తమ కుటుంబ సభ్యులు మొత్తం 300 మంది వైసీపీ తీర్థాన్ని పుచ్చుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ముస్తఫా, నూరి ఫాతిమా, మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
టీడీపీ పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ అన్ని పార్టీలు ఒక కూటమిగా వచ్చి 4% రిజర్వేషన్ని తీసేద్దామని చూస్తున్నారు. మేమందరం మైనార్టీస్ కానీ అన్ని వర్గాలు కానీ వైఎస్ఆర్సీపీకి అందరం మేము బాగా సపోర్ట్ ఇస్తున్నాము. ఈరోజు మేము ముస్తఫా గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీలో నేను కానీ, మా కుటుంబ సభ్యులు కానీ, నా ఫ్రెండ్స్ కానీ అందరూ చేరటం అయింది.
మేడం. Okay sir.
నేను 4% రిజర్వేషన్ తీసేస్తానని చెప్తుంటే రాజశేఖర రెడ్డి గారు పెట్టారు కాబట్టి ఆ రోజు ఫీజు రియంబర్స్ కానీ 4% రిజర్వేషన్ కానీ నా బిడ్డ చదువుకొని లండన్ వెళ్ళి వచ్చాడు, ఫారెన్ వెళ్ళి వచ్చి మళ్ళీ ఇండియాలో వచ్చి వ్యాపారం చేస్తున్నాడు. అటువంటిది బీజేపీ వాళ్ళు దీనికి అణగొట్టాలని చూస్తున్నారు. ఇది అంతా మైనార్టీలు ఏమైపోతారు? దాని మూలన నేను మా ఇంట్లో వాళ్ళు కానీ, నా ఫ్రెండ్ సర్కిల్ కానీ, నా పెద్దలు కానీ, నువ్వు ఆలోచించి మంచి పని అయితే దిగు, లేకపోతే దిగబాక, మంచి పని అయితే చెయ్యి, లేకపోతే లేదంటే నూరి ఫాతిమా గారు ఏంటంటే మైనార్టీల ముద్దు బిడ్డ. ఈ గెలుపు నూరి ఫాతిమాది, జాకీర్ గారిది.